Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మీరు చూస్తున్నది uttarpradesh రాష్ట్రంలో ఉన్న ayodhya నగరం, శ్రీరాముని జన్మస్థలం. ramayan మహాకావ్యాన్ని రామచరిత మానసుగా తిరిగి సరళమైన రీతిలో రచించిన మహాయోగి శ్రీ గోస్వామి తులసీదాస్ యొక్క తులసి మానస మందిరం కాశీలో ఉంది. గత వీడియోలో ఆ మందిరాన్ని చూపించడం జరిగింది. అదేవిధంగా ramayan మహాకావ్య సృష్టికర్త మూలయోగి శ్రీ valmikimaharshi యొక్క శ్రీమద్ రామాయణ valmikibhavan ఈ ayodhyaలో ఉంది. ఆ మందిరాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. కాశీలో ఉన్న తులసి మానస మందిర్, ఈ ayodhyaలో ఉన్న వాల్మీకి రామాయణ భవనం రెండు నిర్మాణాలు పాలరాతితో నిర్మించబడి చూడడానికి రెండు ఒకేలా ఉంటాయి. కారణం, ఈ ఇద్దరు మహాపురుషులు ramayan రచయితలే. ayodhyaలోని కరేసుకపురం అనే ప్రాంతంలో బడే హనుమాన్ మందిరానికి ఎదురుగా ఉంటుంది valmikibhavan. ayodhyaలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా మహర్షి వాల్మీకి పేరే పెట్టడం జరిగింది. భారతదేశమంతటా ఉన్న హిందువులు, వారిలో ఉన్న శ్రీరామ భక్తులు అధిక శాతం మంది రామకోటి వ్రాస్తారు. అలా వ్రాసే రామకోటికి చాలా పుణ్యఫలం ఉంటుంది. దేశంలోని ఏ ప్రాంతం నుంచైనా రామకోటిని వ్రాసి పంపించే పుస్తకాలు కొన్ని హిందూ సేవా సంఘాల ద్వారా ఈ ayodhyaకు చేర్చబడతాయి. అలా చేరిన రామకోటి పుస్తకాలన్నీ భద్రపరిచే పుణ్యస్థలం ఈ రామాయణ వాల్మీకి భవనమే. ramayanamలోని 24,000 శ్లోకాలు ఈ మందిరం లోపలి గోడలపై వ్రాయబడ్డాయి. ramayan కావ్యాన్నంతటినీ వ్రాసిన valmikimaharshi యొక్క భవనంలో మనం వ్రాసిన రామనామం గల పుస్తకాలను ఉంచడం అనేది చాలా పుణ్యప్రదమైన విషయం. ramayanamని valmikimaharshi 6 కాండాలుగా రచించారు. కాండం అంటే చెరుకు గడకుండే కనుపు అని అర్థం. ఒక కనుపు నుంచి ఇంకొక కనుపు వరకు ఎంత తీయగా ఉంటుందో, ఒక కాండం నుంచి మరొక కాండం వరకు ramayan కథనం కూడా అంతే మధురంగా ఉంటుందని కాండం అనే పేరు సమంజసమని పండితులు వివరిస్తారు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ ఇలా 6 కాండాలు ఉన్నాయి. మరొకటి ఉత్తరకాండ. ఇందులో లవకుశ వృత్తాంతం, సీతాదేవి భూమిలో కలిసిపోవడం, రామావతార సమాప్తి ఉంటాయి. కానీ ఇది వాల్మీకి మూల కావ్యంలో లేదని కొందరి వాదన. రెండు వైపులా లవకుశలతో మధ్యలో valmikimaharshi నిలబడి ఉండే ఇలాంటి దృశ్యం మరెక్కడా మనం చూడలేం.